హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీత. ఇప్పుడు రామాయణంలో భాగంగా మనం హనుమకి సీతమ్మకు మధ్య జరిగిన సంభాషణ గురించి తెలుసుకుందాం.
రామాయణము. ఆనందం ఆర్ణవమై రాహువు విడిచిన చంద్రబింబం వలె సీతమ్మ ముఖం ప్రకాశించసాగింది. ఆమెకు నమ్మకం కలిగింది, అతడు రాముని దూతయేనని. తన ప్రాణనాథుడు తన హృదయ విహారి అయిన రాముని సందేశమేదో హనుమ తెచ్చినాడని మనస్సులో సంతోషం మొగ్గలు తొడిగి ఆమె ముఖపద్మము సహస్రదళ వికసిత కమలమయ్యింది. అమ్మా సీతమ్మ, ఇదిగో రాముని ఆనవాలు, ఆయన అంగుళీయకము అని హనుమస్వామి సీతమ్మకు శ్రీరాముని ఉంగరం ఇయ్యగా తన ప్రియవిభుని కరస్పర్శ పొందినట్లయి శరీరము పులకెలెత్తి కన్నుల వెంట ఆనంద బాష్పములు జలజల రాలి సిగ్గుల మొగ్గ అయిన సీతమ్మ తల్లి బాహ్య ప్రపంచ స్పృహను కోల్పోయి అంతరంగమందు రామ పరి పరిష్వంగ మధురోహలు ముప్పిరిగొనగా చేతనావస్థను కోల్పోయినదాయను. మనస్సు రామమయము, ప్రపంచము రామమయము, రమణి సీత ఊహలు రామమయము, జగమే రామమయమయ్యి అశోకవనం ఆమెకు రమణీయముగా కనబడెను. అమ్మా సీతమ్మ అన్న పిలుపుతో తేరుకొని హనుమను బహుదా ప్ర ప్రశంసించసాగింది సీతామాత. రామాయణం. రాముని గుర్తుగా అంగుళీయకం తెచ్చిన హనుమంతునితో సీతమ్మ మాట్లాడుట. హనుమ, నీ పరాక్రమము శ్లాఘింపదగినది. అవలీలగా శతయోజన విస్తీర్ణం గల సంద్రమును లంఘించినావు. అది పెను మొసళ్లకు భయంకర జల జలచరాలకు ఆలవాలము. నీ ముఖంలో తొట్రుపాటుగాని జంకుగాని రావణుడు అతని బలము బలగము పట్ల భయం గాని నాకు కనబడుటలేదు. నీవు సామాన్యుడవు కావు సుమా. నాకు తెలుసు, రాముడు నిన్ను పరీక్షించకుండా నీ సామర్థ్యమేదో తెలవకుండా నిన్ను పంపడుగాక పంపడు. అందున తన అంగుళీయకము ఇచ్చి మరీ పంపినాడు. రామలక్ష్మణులు ఇరువురు క్షేమమే కదా. రాముడు క్షేమంగా ఉన్నచో సముద్రం వరకు వ్యాపించిన ఈ ధరాతలమును కాల్చివేయలేదేమి? శత్రువుల మీద విజయం సాధించుటకు కావలసిన ప్రయత్నములన్నీ శ్రీరాముడు చేయుచున్నాడు కదా. మంచి మిత్రులను సంపాదించుకున్నాడా? హనుమా, రామునికి నా మీద ప్రేమ ఏమీ తగ్గలేదు కదా. రామునకు స్నేహం విషయమున తల్లి గాని తండ్రి గాని మరి ఏ ఇతర వ్యక్తి గాని నాతో సమానులు గాని అధికులు గాని లేరు. నా ప్రాణనాథుని గురించిన వార్తలు వినునంత వరకే జీవించవలెనని కోరుకొనుచున్నాను అని పలికి సీతమ్మ హనుమంతుని సమాధానం కొరకై ఎదురుచూచెను. కొత్త చోటికి అందున బలవంతుడైన శత్రువు యొక్క స్థావరంలో ప్రవేశించినప్పుడు మామూలు వారికి ఎంత గొప్ప గూఢచారైనా సరే సహజంగా తొట్రుపాటు భయము ఉంటాయి. అంతెందుకు, శత్రుస్థావరమే కానక్కర్లేదు, పూర్తిగా కొత్త ప్రదేశం ఎవరూ తెలియని చోటుకు వెళ్తే మన పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచించండి. అది హను హనుమస్వామి అంటే. రామాయణం.
సీతమ్మ అడిగిన ప్రశ్నకు హనుమ సమాధానమిచ్చుట. సీతమ్మ మాటలు విని శిరస్సుపై అంజలి ఘటించి వినయముగా ఆంజనేయుడు ఆమెతో ఇట్లనెను: తల్లి, నీవిచ్చట ఉన్నట్లు రాముడు ఎరగడు. రామునికి నీ సమాచారం తెలిసిన వెంటనే సమస్త వానరగణములు భల్లూక సైన్యములు వెంట పెట్టుకొని ఇచ్చటకు రాగలడు. రాముని మార్గమునకు ఆయన శత్రునాశమునకు అడ్డు ఏది? సముద్రమును క్షోభింపచేసి మరీ దాటగలడమ్మా. నీవు లేక నిమిషము కూడా నిద్రించుటకు లేదు తల్లి రామచంద్రుడు. ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినా, ఈగలు ముసిరినా వాటి స్పృహ ఏమాత్రం లేకుండా అనుక్షణము నీ నామస్మరణంలోనే ఆయన కాలం వెళ్ళబుచ్చుతున్నాడు తల్లి. ఆయనకు ఏదో ఆలోచన, ఎడతెగని మథన. ఆయన ఎదలో నీవే, ఆయన ఎదుటా నీవే, సమస్త ప్రకృతిలో నీవే. అంతెందుకు, ఆయన ఎటు చూసినా అటు నీవే కనబడుతున్నావమ్మా. విరిసిన మొగ్గ చూసినా, కురిసే వాన చూసినా మురిసే నా సీత నా చెంత లేదే, ఇదే ఆయన చింత. ఆ రాకు ఆ రాకుమారుడు రాముడు నీవే లోకంగా బ్రతుకుతున్నాడమ్మా. రాముని బాధ తన బాధ ఒకటే అని తెలుసుకొని శోకము ఆనందము కలగలసి శరత్కాల ప్రారంభంలో మబ్బులో దాగిన చందమామ వలె చందమామ ఉన్న రాత్రి వలె సీతమ్మ ఉండెను.